హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు ఉసిరి తొక్కు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉసిరికాయ పచ్చడిని కాయలుగా కూడా చేసుకోవచ్చు, ఇలాగ ఉసిరికాయ తొక్కులకు కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా మనం సీజన్లో దొరికే వాటితోటి పచ్చళ్ళు చేసుకుని స్టోర్ చేసుకుంటాం కదా. ఉసిరి తొక్కు వెల్లుల్లిపాయలతోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడిని కాయలుగా కూడా చేసుకోవచ్చు. నేను అలా కాకుండా ఈ ఉసిరి తొక్కులాగా చేస్తున్నాను, మిక్సీ చేసి చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి ఇది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ప్రిపరేషన్స్ అయితే ఏమీ ఉండవు. ఇదే పచ్చడిని ఎక్కువ క్వాంటిటీ చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. గార్లిక్ ఎక్కువ వేయడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనకు పచ్చడికి కావాల్సిన ఉసిరికాయలను తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి, తడి ఏమీ లేకుండా. ఈ ఉసిరికాయలను ఉప్పు కారం వేసుకుని ఊరబెట్టుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక కప్పు ఉసిరికాయలు తీసుకోవాలి. చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, వాటితో చేస్తున్నాను నేను. తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకుని పట్ట తీసుకోవాలి. నేను ఇక్కడ కారం వాడటం లేదు, ఎండుమిర్చినే తీసుకుంటున్నాను. దీనికోసం ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడింటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవి వేయిస్తున్నప్పుడే మిరపకాయలను కూడా వేయించుకోవాలి. ఇలా పొడి చేసుకుని పచ్చళ్ళు చేస్తే పచ్చడి చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాయి మిరపకాయలు ఇవి చాలా స్పైసీగా ఉంటాయి, అందుకే నేను కొంచెమే తీసుకున్నాను. ఒక కప్పు ఉసిరికాయలకి ఒక 10 ఎండుమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించుకున్న వాటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇవి చల్లారే లోపల ఒక కళాయిలోని ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయలను కూడా వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలను కూడా మీడియం ఫ్లేమ్లోని ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేయించి చేసుకోవడం వల్ల పచ్చివాసన అది ఏమీ లేకుండా పచ్చడి బాగుంటుంది. ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా కలుస్తాయి.
ఈ విధంగా పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు కూడా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు చిన్న వాటిని డైరెక్ట్గానే పచ్చడిలో వేసేసుకోవాలి తాలింపులోని. ఈ పెద్ద సైజు వాటిని ఉసిరికాయలతో పాటు మిక్సీ చేసుకోవాలి. Bangkok లో వెల్లుల్లిపాయలు చాలా పెద్దవి దొరుకుతాయి. ఒక్కొక్కటి ఆనియన్ సైజ్ అంత ఉంటుంది. 1-2 రెబ్బలు వేసుకుంటే సరిపోతాయి. ఈ వెల్లుల్లిపాయలని ఈ పొడిలోకి యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి. వీటిని కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవడమే. ఈ ఉసిరికాయలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు యాడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. వీటికుంటే పులిపే సరిపోతుంది. ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువసేపు మిక్సీ చేయాల్సిన అవసరం లేదు. ఈ వెల్లుల్లిపాయలు ఉసిరికాయలు తొక్కు తొక్కుగా తగిలితేనే బాగుంటుంది. ఆ విధంగా పచ్చడి మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఇలాగే చేసుకోవాలి. ఈ పచ్చడిని అంతటినీ ఒక బౌల్లో తీసుకుని మంచిగా పోపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకుని చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత ఈ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉసిరి తొక్కు వెల్లుల్లి కాంబినేషన్లు ఎప్పుడైనా పచ్చడి ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోని ఒక ముద్దైన అన్నం తినాలనిపిస్తుంది పచ్చడితోటి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను ఇలాగ ఉసిరి తొక్కు పచ్చడి. నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తున్నాను. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని దీన్ని సర్వ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లో తీసుకుని స్టోర్ చేసుకోవాలి. కారం చూస్తే సరిపోలేనట్టుగా ఉంది. తాయి మిర్చిని నేను వేసాను కాబట్టి చాలా స్పైసీగా ఉంది. ఇండియన్ కారం అయితే ఆంధ్ర మిర్చి పౌడర్ తీసుకున్నామంటే రెడ్ కలర్లో కనిపించేది. ఇక్కడ తాయి మిర్చిని నేను యూజ్ చేశాను. అవి తక్కువ తీసుకున్నాను. తర్వాత పైన కొంచెం తాలింపు యాడ్ చేసుకుంటే గార్నిషింగ్కి పచ్చడి అయితే తినడానికి రెడీ. పెద్ద ఉసిరికాయలతో కూడా సేమ్ ఇలా తొక్కలా ప్రిపేర్ చేసుకుని పచ్చడి చేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గైస్ ఉసిరి తొక్క పచ్చడిని వెల్లుల్లిపాయలు వేసుకుని ఎలా చేసుకోవాలో చూసారు కదా. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ వెల్లుల్లిపాయ యాడ్ చేయడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ అయితే వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇది ఇన్స్టంట్ పచ్చడి కాబట్టి వెంటనే తినేయవచ్చు. 2 రోజుల తర్వాత తిన్నా ఇంకా టేస్టీగా ఉంటుంది. పచ్చడి బాగా ఊరి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక స్పూన్ పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే పచ్చడి టేస్ట్ అయితే తెలుస్తుంది. ఇంకా మరింత టేస్ట్ కోసం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.